రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం. మీరు చూస్తున్నటువంటి 339 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కుంది. Apartment, duplex house, independent house, complex నిర్మాణానికి అనువుగా ఉన్నటువంటి ఈ 339 గజాల ఖాళీ స్థలం అనేది అమ్మకంలో కలదు. అయ్యప్ప నగర్ అనమాట ఇది. విజయవాడ ఆటోనగర్ గేట్ పాత చెక్ పోస్ట్ నుంచి యనమలకుదురు లాకూరుకు వెళ్ళేటప్పుడు అయ్యప్ప నగర్ అనేది ఉంటుంది. ఈ అయ్యప్ప నగర్లో ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌస్లు, కాంప్లెక్స్లు నిర్మించుకోవడానికి అనువుగా ఉన్నటువంటి east face, 33 feet road face, 339 గజాల ఖాళీ స్థలం అనేది అమ్మకమును కలదు. ఈ ల్యాండ్ని చూడాలన్నా, ఈ ల్యాండ్ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. పక్కనే అపార్ట్మెంట్ ఉంది, వెనకాల కూడా అపార్ట్మెంట్ ఉంది, ఇటు పక్క కూడా ఒక గ్రూప్ హౌస్ అనేది ఉంది. ఈస్ట్ ఫేస్ ఉంది, రోడ్ ఫేస్ ఉంది. అన్ని విధాలుగా అనువుగా ఉన్నటువంటి ఈ 339 గజాల సైట్ అనేది సేల్కుంది. ఈ సైట్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ సైట్ని చూడాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం మరియు విశ్వనగరం, హైదరాబాద్, గ్రేటర్ విశాఖ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarapadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.